Welcome to my dear friends. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ఎలక్ట్రికల్ సెక్టార్లో మనం రెగ్యులర్గా ఈ యొక్క స్విచ్ బోర్డ్స్ని మనం గమనిస్తూ ఉంటాం. ఈ స్విచ్ బోర్డ్స్ని మనం ఏ విధంగా పిలుస్తామో వీటికంటూ ఒక పేరు ఉంటుంది, వీటికి మోడల్ అనమాట. స్విచ్ బోర్డులో రకరకాల స్విచెస్ వచ్చినాయి ఇప్పుడు. వీటిని మనం నైంటీస్ ఎయిటీస్ మోడల్స్లో ఎక్కువగా వాడేవాళ్ళం. సో ఇవి ఒక ఇవి ఒక మోడల్ అనమాట. ఇవి స్టాండర్డ్ మోడల్స్ అనమాట. ఇప్పుడు వచ్చే మోడల్స్లో పోల్చుకుంటే ఇవి చాలా స్టాండర్డ్ మోడల్స్. అట్లాగే రేటు విషయంలో కూడా చాలా తక్కువ ప్రైజెస్లో వస్తాయి. కానీ మనం మోడర్న్ యుగంలోకి వెళ్తున్నాం కాబట్టి రేట్ ఎక్కువ పెట్టి తక్కువ కాలం పనిచేసే వస్తువులను కొంటున్నాం. సో అందుకని వాటికంటే ఇవి హండ్రెడ్ టైమ్స్ బెటర్స్ అనమాట. సో ఇవి గోల్డ్ మెడల్ కంపెనీ. సో దీన్ని వచ్చేసి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క పేరు ఉంటుంది. సో ఇది వచ్చేసి ఐకాన్ ఐకాన్ మోడల్ అంటారు. వాటిలో స్టాండర్డ్ మోడల్స్ అనమాట. సో మనకు వచ్చేసి వీటిని ఏ విధంగా బిగిస్తారు, దీని యూటిలైజేషన్ ఎంత అంటే, ఇలాంటి పెద్ద బోర్డ్స్ ఎందుకు వాడతారంటే మనం ఎక్స్టెన్షన్ పర్పస్, లేకపోతే ఒకే ప్లేస్లో హాల్స్లో ఉన్నాయి అనుకోండి, పెద్ద హాల్ ఉంది, దాంట్లో ఎక్కువ యూటిలైజేషన్ ఉందనుకోండి, ఎక్కువ కనెక్షన్స్ కావాలనుకోండి, దాన్ని ఈ విధంగా మనం స్విచ్ బోర్డ్ కింద సపరేట్ చేస్తాం. దీని వచ్చేసి ఏమంటారంటే ఫోర్ మోడల్. ఫోర్ మోడల్స్ అంటే రెండు సాకెట్లు, రెండు స్విచ్లు. సో ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇవి వచ్చేసి పెద్దవి. వీటిని ఏమంటారంటే సిక్స్ యాంప్స్ అంటారు, సిక్స్ యాంప్స్ సాకెట్ అంటారు, సిక్స్ యాంప్స్ స్విచెస్ అంటారు అనమాట. సో ఇవి స్టాండర్డ్స్ ఉన్న వాటిల్లో కూడా స్టాండర్డ్ మోడల్స్. సో ఎప్పుడైనా మీరు ఎక్స్టెన్షన్ బాక్సులు కానీ మీరు ఫర్దర్గా రెగ్యులర్గా వాడే ఐటమ్స్ ఏదైనా ఉంటే ఇలాంటి బోర్డు తయారు చేయించుకోవడంలో మీకు తక్కువ కాస్ట్లో ఎక్కువ కాలం పనిచేయడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో దీన్ని గోల్డ్ మెడల్ వచ్చేసి గోల్డ్ మెడల్ వచ్చేసి కబ్బు మోడల్ అంటారు. ఈ కబ్బు మోడల్ అనేది ఎంత స్టాండర్డ్ అంటే ఇది వచ్చేసి సిక్స్టీన్ యాంప్స్ ఎస్ఎస్ అంటారు. ఈ సిక్స్టీన్ యాంప్స్ ఎస్ఎస్ ఏంటంటే మనకి చాలా హై ప్ర హై ప్రెజర్ కంప్రెజర్ అంటే ఎక్కువ లోడ్ తీసుకోవడానికి ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకని ఈ సిక్స్టీన్ యాంప్ ఎస్ఎస్ అనేది మీరు గ్రీజర్లు, తర్వాత ఇంట్లో వాడుకునే బకెట్ హీటర్స్ ఉంటాయి కదా, అలాంటి ఓవెన్స్, తర్వాత మిక్సీలు, ఇలాంటి పెద్ద పెద్ద లోడ్స్ థౌజండ్ వాట్స్ కంటే ఎక్కువ వాటేజ్ ఉన్న వాటిని వాడుకోవడానికి ఈ యొక్క సిక్స్టీన్ యాంప్ ఎస్ఎస్ అంటారు. దీన్ని ఎస్ఎస్ ఎస్ఎస్ అంటే సాకెట్ ప్లస్ స్విచ్ అనమాట. అంటే రెండు కలిపే ఉంటాయి, దానికొని దీన్ని ఎస్ఎస్ అంటారు. ఇది వచ్చేసి సిక్స్ యాంప్ సాకెట్ అంటారు, సిక్స్ యాంప్ స్విచ్ అంటారు, ఎస్ఎస్ అంటారు. సో మీ యూటిలైజేషన్ బాగా ఎక్కువ ఉందనుకుంటే ఇలాంటి పెద్దవి వాడుకోండి. దీనివల్ల ఏంటంటే ఎక్కువ కాలం పనిచేస్తే మీ డబ్బు కూడా సేవ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. సో తర్వాత మనకి ఏంటంటే ఇది వచ్చేసి ట్వంటీ యాంప్స్ ఎంసీబీ అనమాట. Twenty amps M C B. So M C B అనేది మనకి ఎందుకంటే వీటిలో ఏదన్నా షార్ట్ అయింది అనుకోండి, ఫేస్ న్యూట్రల్ కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా ఈ స్విచ్ అనేది ఇట్లా పడిపోతుంది. ఇట్లా పడిపోయినప్పుడు మీకు వచ్చే పవర్ పూర్తిగా ఆగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఇంత బోర్డు ఆపరేట్ చేస్తున్నప్పుడు మనం మినిమం కూడా ఒక five K V six K V current వాడతాం. వాడుతున్నప్పుడు ఈ లోడ్ అనేది ఎప్పుడన్నా ఏదన్నా ఒక యూనిట్, ఈ యూనిట్లో ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు ఆరు పది పది యూనిట్లు వాడతాం. పది యూనిట్లో ఏదన్నా షార్టేజ్ అయినప్పుడు ఈ ఎంసీబీ ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోద్ది, పవర్ని కట్ చేయడానికి పనికి వస్తుంది అనమాట. ఈ విధంగా.